హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురైతే చూస్తూ ఉన్నారు కదా. వారందరికీ కూడా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే అప్లై చేయడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త అండి. ముఖ్యంగా వచ్చేసి 50 ఏళ్ళు నిండిన వారికి, ఎందుకంటే మనకు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 60 ఏళ్ళు వచ్చేంత వరకు pension అనేది వచ్చేది లేదు కదా. సో ఇప్పుడు ఏంటంటే 50 ఏళ్ళు నిండితే చాలు వారందరికీ కూడా pension అనేది మంజూరైతే చేస్తున్నారు. ఒక్క రేషన్ కార్డుపై ఒక ఇంట్లో 2 పెన్షన్లు అయితే తీసుకోవచ్చండి. మరి 2 పెన్షన్లు అనేటివి అంటే ఒక ఇంట్లో ఇద్దరైనా సరే pension అనేది తీసుకోవచ్చు, భార్య భర్త అయినా పిల్లలు తల్లులైనా. సో పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటే ఒక్క ఇంట్లో 2 పెన్షన్లు తీసుకోవచ్చు. కొత్త పెన్షన్లు అయితే త్వరలోనే మనకు ప్రారంభమైతే అవుతున్నాయి. త్వరలోనే కాదు, డేట్ కూడా ఇచ్చేసారు. సో మీరు అప్లై చేసుకోవడానికి ఎలాంటి పొరపాట్లు లేకుండా ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎప్పటి నుంచి పెన్షన్కి అప్లై చేసుకోవాలి, ఎన్ని రోజులు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది, మనకు ఎప్పుడు ఈ pension అనేది ఇస్తారు, దీని గురించి కూడా నేను క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను. అలాగే ముఖ్యంగా వచ్చేసి మనకైతే గుడ్ న్యూస్ అండి. ఏంటంటే ఒక ఇంట్లో ఒక రేషన్ కార్డుపై 2 పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. అది ఏ విధంగా ఎవరు ఎలిజిబిలిటీ అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ప్రారంభమవుతున్నాయి. ఆ కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవాలి అంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా pension అనేది మీ చేతికి వెంటనే రావాలి అంటే ముఖ్యంగా వచ్చేసి మీరు అప్లికేషన్ అనేది నెట్ సెంటర్లో అయితే తీసుకోవాలండి. నెట్ సెంటర్లో తీసుకున్న తర్వాత సో ముఖ్యంగా వచ్చేసి అప్లికేషన్పై మీకు 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకో ఉండాలి. ఈకేవైసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈకేవైసీ చేయకుండా అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఈకేవైసీ చేయకపోతే ఇప్పుడైతే మనకు డబ్బులు అయితే రావడం లేదు, pension అయితే ఇవ్వటం లేదు. కాబట్టి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా మీ మీ సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. అలాగే 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది పూర్తయి ఉండాలి. అంటే కొత్తగా పెన్షన్కి అప్లై చేయాలి అంటే మీ రేషన్ కార్డుపై మీ ఇంట్లో ఎవరికి కూడా 4 చక్రాల వాహనం ఉండకూడదు. 4 చక్రాల వాహనం అంటే కారు, లారీ, మ్యాజిక్, సుమో ఇట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఉండకూడదు అన్నమాట. ఒకవేళ ట్రాక్టర్ ఉంటే వాళ్ళకి ఇస్తారండి. అలాగే ఆటో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారు. సో ముఖ్యంగా వచ్చేసి ఈ 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి మాత్రము ఇవ్వరన్నమాట. అలాగే మీకు మాగాణి అనేది 1000 చదరపు అడుగుల కంటే కూడా ఎక్కువగా కనుక ఉన్నట్లయితే, 1000 చదరపు అడుగుల కంటే మీకు మాగాణి అనేది స్థలం అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా ఈ pension అనేటివి రావండి. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీలు మీ రేషన్ కార్డులో ఉన్నట్లయినా సరే ఈ pension అనేది రాదు. అలాగే గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్లు తీసుకుంటున్నా, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా, అలాగే కరెంటు బిల్ అనేది మనకైతే 6 నెలలు ఇచ్చారండి. ఈ 6 నెలల్లో కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే ఎక్కువ కూడా మీకు కరెంటు బిల్లు వస్తూ ఉన్నా కూడా ఈ పెన్షన్లు అనేటివి రావని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ ట్విస్టులన్నీ కూడా పెట్టడం అయితే జరిగింది. సో ఇవన్నీ ప్రాబ్లం లేదు, మేము ఎలిజిబిలిటీయే, మాకు pension ఎప్పుడు వస్తుందని చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు జూలై 15వ తారీఖు నుంచి పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. మనకు 1వ తారీఖున pension అనేది పంపిణీ జరుగుతుంది కాబట్టి సో 15 వరకు మనకు కొంచెం టైం అయితే ఇవ్వడం జరిగింది. 15 నుంచి జూలై 15 నుంచి pension అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు pension అప్లై చేసుకోవాలి అంటే మనకు ఈ సైట్ అనేది ఇప్పుడు ఓపెన్ చేస్తే మళ్ళీ కూడా 6 నెలల వరకు సైట్ అనేది ఓపెన్ అవ్వదండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అప్లై చేసుకునేటప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకొని మరీ అప్లై చేసుకోవాలి. లేదంటే ఏం జరుగుతుందంటే సైట్ అనేది మళ్ళీ క్లోజ్ చేశారంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు వెరిఫికేషన్కి వెళ్ళి మీ అప్లికేషన్ అనేది శాంక్షన్ కాలేదు, ఫెయిల్డ్ అని వచ్చేసింది అని చెప్పారు అంటే మళ్ళీ మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోలేరు. కాబట్టి అందుకే 1-10 సార్లు చూసుకొని మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్ ఇన్కమ్, ఎందుకంటే క్యాస్ట్ ఇన్కమ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎస్సీ వాళ్ళకి ఆల్రెడీ 50 ఏళ్ళకి pension అనేది ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఎస్సీ వాళ్ళకి అంటే ఎస్టీ వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు ఎస్సీ వాళ్ళకైతే 50 ఏళ్ళకి pension అనేది పెట్టారన్నమాట. ఇంక ఏ క్యాస్ట్ వాళ్ళకైతే లేదు, కేవలం 50 ఏళ్ళు నిండిన వాళ్ళు సో ఎస్సీ వాళ్ళకైతే పెట్టారు, ఎస్టీ వాళ్ళకి మాత్రమేనమాట. అందుకని చెప్పి క్యాష్ టు ఇన్కమ్ అనేది కంపల్సరీగా పెట్టుకోండి. Caste to income, Aadhaar card, ration card, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలన్నమాట. పాస్పోర్ట్ కావాలి. ఇంకొచ్చేసి మీ బ్యాంక్ బుక్ ఏదైనా, ఎందుకంటే ఎప్పుడైనా కొన్ని కొన్ని పెండింగ్లు ఉన్నప్పుడు అలాంటప్పుడు బ్యాంకులో వేస్తారు అమౌంట్. అందుకే మీ దగ్గర ఖచ్చితంగా కూడా బ్యాంక్ బుక్ అయితే ఉండాలి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత నెట్ సెంటర్లో అప్లికేషన్ అయితే దొరుకుతుంది. అప్లికేషన్ని నీట్గా మంచిగా ఫిలప్ చేసేసుకొని సచివాలయానికి వెళ్ళి ఇచ్చేస్తే సో వాళ్ళైతే మనకు అప్లై అనేది చేస్తారు. అలా అప్లై చేసిన తర్వాత 1.5 నెల టైం అయితే పడుతుందండి. మనం జూలై నెలలో అప్లై చేస్తే ఆగస్టులో రాదు, సెప్టెంబర్లో 1వ తారీఖున pension అనేది వస్తుంది. అది కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంజూరైన వాళ్ళకి మాత్రమే, శాంక్షన్ అయిన వాళ్ళకి మాత్రమే వస్తుంది. సో ఈ విధంగా అయితే మీరు నీట్గా మంచిగా అయితే అప్లై చేసుకోండి. అలాగే నేను ఇంకొక విషయం కూడా చెప్పాను కదా, ఒక్క రేషన్ కార్డుపై ఎన్ని పెన్షన్లు ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఒక్క రేషన్ కార్డుపై 2 పెన్షన్లు అయితే ఇస్తారండి. అది కూడా వచ్చేసి 50 ఏళ్ళు నిండున్న వాళ్ళకైతే భార్యకైనా భర్తకైనా ఒక్కరికే ఇస్తారండి. మీరు అనుకోవచ్చు ఇద్దరికి ఇస్తారేమో 50 ఏళ్ళు నిండిపోతే అని. సో ఎవ్వరు. అలాగే ఒకవేళ భార్యకైనా భర్తకైనా 60 ఏళ్ళు నిండిపోయిన వాళ్ళు ఒకరు, 50 ఏళ్ళు నిండిపోయిన వాళ్ళు ఒకరు ఉన్నా కూడా సరే 60 ఏళ్ళు నిండిన వారికైనా ఒకరికే ఇస్తారు, కానీ ఇద్దరికి ఎవరు. మరి ఎవరికి ఇద్దరికి ఇస్తారని చూసుకున్నట్లయితే ఒక ఇంట్లో 50 ఏళ్ళు నిండిన వాళ్ళు, వికలాంగులు, వృద్ధులు, దివ్యాంగులు, వృద్ధులు కాదు దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కనుక ఉన్నట్లయితే ఇస్తారు. ఒకవేళ ఒక కుటుంబంలో 60 ఏళ్ళు నిండిన వాళ్ళు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు ముగ్గురు ఉన్నట్లయితే సో ముగ్గురికి కూడా ఒక్క రేషన్ కార్డుపై pension ఇస్తారు. గత ప్రభుత్వంలో ఇలా ఇచ్చేవాళ్ళు కాదు. మనకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ విధంగా అయితే కొన్ని కొన్ని చాలా మంచి పనులు అయితే మొదలు పెట్టేస్తారనమాట. ఈ విధంగా అయితే ఇస్తారనమాట. సో ఇదన్నమాట కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్ళ గురించి. జూలై 15వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లకి సైట్ అనేది సచివాలయంలో అయితే ఓపెన్ చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. నెట్ సెంటర్లో అప్లికేషన్ తీసుకొని నేను చెప్పినట్లుగా మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్లు అంటే caste, income, ration card, Aadhaar card ఇవన్నీ కూడా తీసుకొని బ్యాంకు బుక్, పాస్పోర్ట్ తీసుకొని అక్కడికి వెళ్తే వాళ్ళు అప్లై చేసి మనకు 1.5 నెలల టైం అయితే ఇచ్చి అప్పుడైతే ఇస్తారండి. ఖచ్చితంగా కూడా ఈ పెన్షన్లు రావాలి అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా పూర్తయి ఉండాలి. అలాగే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి. కొంతమంది ఏంటంటే మాది ఆంధ్రప్రదేశ్ కానీ మేము పోయి ఎక్కడో ఉన్నాము మాకు వస్తుందా, లేకుంటే మేము ఎక్కడో నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చాము మా అడ్రస్ అంతా వేరే దగ్గర ఉంది మాకు వస్తుందని చెప్పి కూడా అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకైతే రాదండి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి, ఆంధ్రప్రదేశ్లోనే నివాసం ఉండాలి. ఇలాంటి వాళ్ళకి మాత్రమే పెన్షన్లు వస్తాయి. అలాగే వచ్చేసి ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు వాళ్ళందరికీ కూడా బ్యాంకు ఖాతాలు అయితే వేస్తారండి. ఒకవేళ మీరు సచివాలయానికి వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి. చదువుకుంటున్న వికలాంగుల పిల్లలు మాత్రం అన్నమాట. వాళ్ళు బ్యాంకుకి సచివాలయానికి వెళ్తే మీ బ్యాంకు బుక్ తీసుకొని అక్కడైతే అప్లికేషన్ అనేది ఇచ్చేస్తే వాళ్ళు అక్కడికి మీకు ఇచ్చేస్తారు. అలాగే చాలామంది ఒక దగ్గర నివాసం ఉంటుంటారు, ఇంకో దగ్గరికి వచ్చి pension తీసుకుంటూ ఉంటారు. ప్రతి నెల కూడా రావటం పోవటం రావటం పోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు బదిలీ పెట్టేసుకున్నా కూడా వాళ్ళకు కూడా pension అనేది ఇబ్బంది లేకుండా మీరు ఎక్కడుంటే అక్కడికైతే ఇచ్చేస్తారు. సో ఇదన్నమాట నేను చెప్పింది, మీకు అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.